Hi friends, welcome to soujanyakiran vlogs. Thumbnail చూశారు కదండి, కల్కి movie vlog and review Uppal D S L మాల్లో ఆదివారం నైట్ టెన్ ఓ క్లాక్కి మా పెద్దవాడు భరద్వాజ్ టికెట్స్ బుక్ చేశాడండి. ఆదివారం రాత్రి టెన్ ఫిఫ్టీన్కి షో స్టార్ట్ అవుతుంది. మేము నైన్ థర్టీ కల్లా నైన్ ఫార్టీ కల్లా బయలుదేరాము. డిఎస్ఎల్ మాల్ మా వీడియోస్లో మంచి వ్యూస్ సాధించిన వీడియో అండి ఇది. మాకు దగ్గరలో ఉన్న ఈ డిఎస్ఎల్ మాల్ చాలా బాగుంటుంది. ఈ ఉప్పల్ సరౌండింగ్ ఏరియాలో, సికింద్రాబాద్ సరౌండింగ్ ఏరియాలో ఈ ఉప్పల్ డిఎస్ఎల్ మాల్ చాలా పెద్దదండి. ఈ ఫైవ్ ఫ్లోర్స్గా ఉండి థియేటర్స్ కూడా సిక్స్ థియేటర్స్ దాకా ఉంటాయి. షాపింగ్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ డిఎస్ఎల్ మాల్ తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. ఇక్కడ అన్ని షాప్స్లో అన్నీ దొరుకుతాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో షాపింగ్ ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ డిఎస్ఎల్ మాల్ మా వీడియోస్లో తప్పకుండా చూడండి. ఈ వీడియో చివరి దాకా చూస్తే ఈ కల్కి మూవీ రివ్యూ కూడా చెప్తాము. Night ten fifteen show start అయ్యి నైట్ వన్ ఫార్టీ ఫైవ్ టూకి ఫిలిం ఫినిష్ అయింది. ఫిలిం రివ్యూ విషయం చెప్తానండి నేను. మేము పైకి వెళ్తున్నాము, పై ఫ్లోర్ కాబట్టి ఫిఫ్త్ ఫ్లోర్ ఉంది. సో ఫిఫ్త్ ఫ్లోర్లోకి మేము స్టార్ట్ అయ్యామండి. కార్ పార్క్ చేసి బయలుదేరాము. కల్కి విషయానికి వస్తే కల్కి మూవీ రివ్యూ విషయంలో మా రేటింగ్ ఫైవ్కు ఫోర్ పాయింట్స్ అండి. ఈ పిక్చరు స్టార్టింగ్ నుంచి మనం ఒక అద్భుత ప్రపంచంలోకి Nagaswin డైరెక్టర్ తీసుకెళ్ళాడు, అందులో సందేహం ఏం లేదు. మహాభారత యుద్ధాన్ని ఇప్పుడు జనరేషన్కి క్లియర్గా వివరిస్తూ అనుసంధానం చేస్తూ పిక్చర్ని కొనసాగించాడండి. Positive points, Ashwatthama character Amitabh Bachchan చాలా అద్భుతంగా చేశాడు, చాలా ఒదిగిపోయాడండి.
Amitabachhan Ashwatthama క్యారెక్టర్లో.
మనకు ఇంటికి వచ్చినా కానీ అశ్వత్థామ క్యారెక్టరే మనకి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈ మొదటి పార్ట్లో అశ్వత్థామ క్యారెక్టర్ Amitabachhan చాలా హైలైట్ అండి. హీరో ప్రభాస్ విషయానికి వస్తే మొదటి ఫార్టీ మినిట్స్ తర్వాత ప్రభాస్ ఇంట్రడక్షన్ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి ప్రభాస్కి బుజ్జికి జరిగే కామెడీ సీన్స్ చాలా బాగుంటాయండి. అదేవిధంగా కొన్ని క్యామియోలు కూడా ఉన్నాయి. రాజమౌళి క్యామియో కూడా మనకి చాలా కామెడీగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా నడుస్తున్నట్టు అనిపిస్తుంటుంది పిక్చర్, కథ డైరెక్టరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. ఇంకా సెకండ్ హాఫ్ నుంచి ఈ విజువల్ ఎఫెక్ట్స్ కానీ, ప్రభాస్ ఎలివేషన్స్ కానీ, అదేవిధంగా Amitabachhan ఎలివేషన్స్ కానీ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. మనం కొత్త ప్రపంచంలో ఉన్నామని ఫీలింగ్ కనిపిస్తుంది. అందులో Nagaswin ఖచ్చితంగా మనం గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం. ఇక depika padukone విషయం, క్యారెక్టర్ విషయం మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఆ క్యారెక్టర్లో depika padukone చాలా బాగా చేసింది.
బ్రహ్మానందం క్యారెక్టర్ కూడా కొంత నవ్వు తెప్పిస్తుంది. ఇక కమల్ హాసన్ క్యారెక్టర్కి వస్తే మాటలు చాలవు, చాలా బాగుంటుంది. ఈ కల్కి పార్ట్ టూ ఏదైతే ఉందో అది ఇంకా నెక్స్ట్ విడుదలైనప్పుడు ఈ కమల్ హాసనేతో ప్రభాస్తోనే ఫిలిం మొత్తం నడుస్తుంది అని ముందుగానే క్లియర్గా డైరెక్టర్ Nagaswin చెప్పాడు. అదే క్యారెక్టర్ సస్పెన్స్. సో పిక్చర్లో చూస్తే కానీ అర్థం కాదండి అది. ఇక పిక్చర్ నెగటివ్ పాయింట్స్కి వస్తే బీజిఎం కొంచెం స్లో అనిపించింది. ఫస్ట్ హాఫ్లో కొంచెం బోరింగ్ సీన్స్గా అనిపిస్తాయి. డైరెక్టరు కొంచెం కామన్ ఆడియన్స్కి కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పుంటే ఇంకొంచెం బాగుండేది. ఈ కల్కి అవతారము ఎన్ని వేల సంవత్సరాల తర్వాత వస్తుంది అనే విషయంలో కొంచెం క్లారిటీ ఇస్తే డైరెక్టర్ బాగుండేది. కామన్ ఆడియన్స్ కొంచెం ఈజీగా ఆ విషయం అర్థం చేసుకొని ఇంకా ఫిలింలోకి ఇన్వాల్వ్మెంట్ బాగుండేది. ఈ విషయంలో కొద్దిగా విఫలమయ్యారనిపిస్తుంది. ఈ వీడియో కేవలం మా ఒపీనియన్ అండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. ఆ వీడియోలు రెగ్యులర్గా వస్తాయండి, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you for all.